Hi friends, welcome to my channel Yanam Vantakalu. ఈరోజు నేను మీకు వెజ్ ఫిష్ ఫ్రై ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. నేను దీనికోసం ఒక అరటికాయని తీసుకున్నానండి. నేను చెప్పే ప్రాసెస్లో మీరు ఎన్ని అరటికాయలతో అయినా చేసుకోవచ్చు. అరటికాయని ఈ విధంగా సగానికి కోసి ఆవిరి మీద ఉడికించుకోవాలి. పావు గంట సేపు ఆవిరి మీద ఉడికించుకుంటే సరిపోతుందండి. అరటికాయలు అయితే ఉడికిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అరటికాయ తొక్కలను తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. ఈ అరటికాయ ముక్కల్ని చేతితో నేను వీడియోలో చూపించిన విధంగా మెత్తగా చేసుకోవాలి. మెత్తగా ఉండాలండి. ఈ విధంగా ముద్ద కింద చేసుకున్న తర్వాత దాంట్లో రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, కొద్దిగా పసుపు ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. మీరు తీసుకునే అరటికాయలను బట్టి కారం, ఉప్పు వేసుకోండి. దాంట్లో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వేసి కలుపుతున్నాను. బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చేతికి నూనె రాసుకుని కూడా కలుపుకోవచ్చు. ఈ విధంగా కలిపిన తర్వాత నేను కొద్దిగా చేతికి నూనె రాసుకుని ఇప్పుడు చేప ముక్క ఆకారంలో తయారు చేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా చేప ముక్క ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా షేప్ చేసుకోవాలి. చూసారు కదండి, నేను వీడియోలో ఈ విధంగా చేశాను. ఈ విధంగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను మీకు మళ్ళీ చూపిస్తున్నాను.
ఈ విధంగానే అన్నీ తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఒక పక్క వేగిన తర్వాత రెండో పక్క కూడా వేపుకోవాలి. వేగిపోయండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. అంతేనండి, వెజ్ ఫిష్ ఫ్రై తయారైపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ కనుక మొదటిసారి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా వెజ్ ఫిష్ ఫ్రై తయారు చేయండి.
టేస్ట్ అయితే చాలా బాగుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.